Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
ప్రజలను ప్రీతిపరచడానికి జీవిస్తే వారిని ప్రీతిపరచడం మానివేసినప్పుడు వేడి బంగాళాదుంపలా పడేస్తారు. నాకు అనుభవం ఉంది కనుక తెలుసు. దేవుని శక్తి నా జీవితాన్ని మార్చడం చూశాను కనుక నేను చేస్తున్నది చేస్తున్నాను. ఆయన మీకు చేస్తాడు. ప్రతిదానికి జవాబు దేవుని వాక్యంలో ఉంది. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ప్రజలను ప్రీతిపరిచే జబ్బును గురించి చెబుతాను ఈరోజు. ఎవరైనా ప్రజలను ప్రీతిపరచాలనుకుంటున్నారా? చూడండి, అందరం కొంత డిగ్రీ వరకు అంతే. అది ఎలవేళ్ల తప్పు కాదు. ప్రజలను ప్రీతిపరచమని బైబిల్ చెప్తుంది. అయితే వారిని ప్రీతిపరచడానికి దేవుణ్ణి అసంతోషపరుస్తూ ఉంటే అప్పుడు చేయకూడదేదో చేస్తున్నాము. ఆమేన్. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఎక్కువగా మీరు ఇలా అనడం చూస్తుంటారా? అవును. ఎవరైనా వారికి ఏదైనా హెల్ప్ చేయమని అడిగినప్పుడు తర్వాత దానికై పశ్చాత్తాపడడం, విషయాలకు అవును అని చెప్పి తర్వాత వాటిని చేయడానికి ఫిర్యాదులు చేస్తారా? ఎప్పుడంత మౌనంగా ఉండకండి. బహుశా మీరు అవును అన్నారేమో, అయితే నిజంగా కాదు అనాలనుకున్నారు. చివరికి బాధితుల్లా ఫీల్ అయ్యారు. అప్పుడు మీరు అది చేస్తున్న వ్యక్తి పట్ల పగ ద్వేషంతో ఉంటారు. అసలైతే అవును అన్నది మీరే అయినా కొన్నేళ్లు నన్ను కంట్రోల్ చేస్తున్నారు అని గుర్తించినప్పుడు ఆ వ్యక్తి మీద నిజంగా అప్సెట్ అవడం నాకు గుర్తుంది. దేవుడిలా అన్నాడు, వారి మీద కోపం ఎందుకు? నువ్వే కదా వారిని అలా చేయనిచ్చావు. ఒక తప్పుకి నీవు నిస్వార్థురాలివా? లేదు అన్నప్పుడు మీరు గిల్టీగా ఫీల్ అవుతారా? చూడండి, అందరం ప్రజల్ని ప్రీతిపరచాలనుకుంటాం. అసలైతే బైబిల్ చెప్తుంది ఇతరులను ప్రీతిపరచడానికి జీవించాలని. దాని గురించి తర్వాత చెప్పుకుందాం. అయితే ప్రజల్ని ప్రీతిపరిచినందున దేవుని పట్ల అవిధేయత కలిగేలా చేస్తే లేదా ప్రీతిపరచుకుంటే అంగీకారాన్ని పొందడానికి చేస్తున్నాము, లేదా మనిషి భయం వలన అలా చేస్తున్నాము, మనమంటే నచ్చని వారి భయం వలన అలా చేస్తున్నాము, లేదా మనం మంచివారం కామనో, లేదా వారి ఫేవర్ని పొందమనో, లేక వాళ్లకు మన మీద కోపం వస్తుందనో. చూడండి, నేను క్రమము లేని ఇంటిలో పెరిగాను. ఒక తండ్రి ఎంతో అబ్యూజివ్గా ఉండడం, నా పట్ల సెక్షువల్గా అబ్యూజివ్గా, త్రాగింటికొచ్చి రోజు నా తల్లిని కొట్టడం, ఇంటిలోని ప్రతిదాని మీద ఆయన అధికారమే. అందుకే ఈజీగా కోపం వచ్చేది. కనుక నేను నా జీవితపు ఆరంభంలోనే ఆయనను సంతోషంగా ఉంచే క్రమంలో పడిపోయాను. అప్పుడు ఇంట్లో కొంచెం శాంతి ఉంటుందని ఒకలా నేను రెసిడెంట్ పీస్ మేకర్లా అయిపోయాను. ఇంకా జీవితపు ఆరంభంలో మీరు అటువంటిదేదైనా పొందినప్పుడు ఎన్నో విషయాలు జీవితపు ఆరంభంలోనే ముద్రించబడతాయి, జీవితమంతా ఉంటాయి అవి. అఫీషియల్గా మనం వాటి వాటి నుంచి విడుదల పొందిన విశ్వాసులుగా అయినప్పుడు వాటిలో కొన్ని పోనే పోవని తెలుసుకున్నాను. అయితే వాటి గురించి తెలుసుకున్నప్పుడు తిరిగి అదే క్రమంలో పడకుండా ఎదిరించాల్సి వచ్చింది. ఒకలా అది ఎలా అంటే దేనికో డిఫాల్ట్గా అవుతాం కనుక నేను దగ్గరగా ఉంటే ప్రేమించే ఎవరికైనా దగ్గరగా, ముఖ్యంగా కుటుంబం లేదా నిజమైన క్లోజ్ ఫ్రెండ్కి వాళ్ళ కోపం తెప్పించాను అని అనుకుంటే ఇప్పటికీ నాకెంతో కష్టంగా ఉంటుంది. దాన్ని ఫిక్స్ చేయడానికి తల తలక్రిందులు అవుతూ ఉంటాను. ఇప్పుడు ఎదిరించగలనా అయితే సంకల్పంతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో అటువంటిది ఏమైనా ఉంటే దాన్ని ఎదిరించాల్సినందున విరోధంగా నిలబడాలని దాని అర్థం దాని నుంచి స్వతంత్రులు కారని కాదు. చూడండి, దాన్ని ఎలా ఎదిరించాలో తెలియకముందు లేదా అదొక సమస్య అయినా కూడా కనుక మీరు తెలుసుకోవడం మంచిదనుకుంటాను. ఏమనంటే ఇప్పటికీ మీరు దేన్నో ఎదిరించాల్సినందున, చూడండి, ఇప్పటికే నేను రోజు అనకూడనివి అనడం వలన ఎదిరించాల్సి వస్తుంది. రోజుకి ఎన్నోసార్లు ఎదిరించాల్సి వస్తుంది, ఆలోచించకుండా ఆలోచనలు ఆలోచిస్తుంటే. కాబట్టి బైబిల్ ఎన్నడూ మనం శోధించబడము అని చెప్పదు. మనం ఆ శోధనలోనికి రాకూడదు అని ప్రార్థించాలని చెప్తుంది. శోధన అంటే అది పాపము, పాపం కాదు. అది మీరు శోధనను తీసుకుని అది మీ జీవితంలో వాస్తవంగా అయ్యేలా చేయనిస్తే అది పాపం అవుతుంది. కనుక మీ గురించి చెడుగా ఫీల్ కావద్దు, ఎందుకంటే కొన్నిసార్లు శోధించబడతారు. ప్రజల్ని ప్రీతిపరిచేవారు ఎక్కువగా ఎవరంటే సరైన ఎఫెక్షన్ని, ప్రేమని బాల్యంలో పొందనివారు. వాళ్ళు బహుశా కేవలం అంగీకరించబడి ప్రేమించబడినట్లు కరెక్ట్గా వాళ్ళ పేరెంట్స్, టీచర్స్ లేదా పెద్దలు చెప్పినట్లు చేసినప్పుడే. వాళ్ళు చేయమంది పాపకరమైనదైనా లేక మనసాక్షికి విరుద్ధంగా ఉన్నా. మన ప్రవర్తన అంగీకారమును పొందడానికైతే, చెప్పేది జాగ్రత్తగా వినండి, మనం నిరాశ చెందుతాం. ఎందుకంటే ప్రజల అంగీకారాన్ని ఎల్లప్పుడూ పొందలేం, వాళ్ళు మనం చేయాలి అనుకున్న ప్రతిదీ చేసినా కూడా. యోహాను యోహాను రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో యేసు చెప్పాడు ఏమనంటే, అయితే యేసు ఆయన వంతుగా అందర్నీ ఎరిగినవాడు కనుక మానవ స్వభావమును ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. అది ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. జీవితంలో నాకెంతగానో సహాయపడింది. ఎందుకంటే ప్రజల చేత మనము నిరాశపరచబడతాము, అయితే మనము నిరాశపరుస్తాం. యేసు వారిని నమ్మడం లేదని చెప్పలేదు. ఆసక్తికరమైన విషయం అదే. ఆయన అన్నాడు, ఆయన తన్ను వారి వశము చేసుకోలేదని అన్నాడు. కాబట్టి అక్కడ ఎల్లప్పుడూ మనం ప్రజలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం పూర్తిగా వారి పట్ల పూర్తిగా ఓపెన్గా ఉండకుండా ఎవరినైనా ఎప్పుడైనా చూచి ఇలా అనుకోకండి, ఎప్పుడూ నన్ను బాధ పెట్టవు. ఎందుకంటే అలా అనుకునేప్పటికే దేవుడు వారి బలహీనతలను చూసేలా చేస్తాడు మీరు. కాబట్టి కేవలం ఆయనలోనే మీరు మీ పూర్తి పూర్ణమైన నమ్మకాన్ని ఉంచగలరని గుర్తించండి. బహుశా చూడండి, యేసు తన్ను వారి వశము చేసుకోకపోవడానికి ఉన్న నిజం ఏమిటంటే, యూదా ఆయనకు ద్రోహం చేసినప్పుడు ఆయన కలత చెందలేదు. పేతురుకు ఆయన తెలిసిన మూడుసార్లు కాదన్నా ఆయన ప్రత్యేకంగా శిష్యులను అడిగినప్పుడు కూడా ఆయన అంతగా చేసినా కూడా వాళ్ళు గాని ఆయనతో కలిసి ఒక గంట కష్ట సమయంలో ప్రార్థించమంటే వాళ్ళు అందరూ నిద్రపోయారు. ఆయన అన్నాడు, ఒక గంట నాతో కలిసి ప్రార్థించలేరా? అయినా వారి మీద కోపం తెచ్చుకున్న సూచనే లేదు, వారిని నిందించిన సూచన లేదు. అయితే ఆ స్టేట్మెంట్లో కూడా నాతో కలిసి ఒక గంట కూడా ప్రార్థించలేరా? కొంచెం నిరాశను మీరు వినగలరు బహుశా. కనీసం అది కూడా చేయలేరా? అయినా కూడా ఆయన కలత చెందలేదు. చూడండి, మనము ప్రజలకు మనలను ఎన్నడూ నిరాశ పరచడం లేదా గాయపరిచే సామర్థ్యం లేదని మనంగానే అర్థం చేసుకుంటే, ఇప్పుడు మీరు అక్కడి నుంచి ఇక్కడకు నన్ను చూడగలరు, లేదా ఇంట్లో టీవీని చూస్తూ చూడగలరు. మీరు ఏమనుకుంటారో నాకు తెలీదు, కానీ మీరు మా ఇంటికి వచ్చి ఓ రెండు వారాలు నాతో గాని కలిసుంటే కలిసి భోంచేయడం, పనులు చేయడం, నేను గ్యారంటీనివ్వగలను. ఏమనంటే ఆ సమయంలో మీరు ఇలా అనుకునేది ఏదైనా చేస్తాను నేను. మీరు ఇలా చేస్తారని అసలు ఎప్పుడు అనుకోలేదు. బహుశా ఈనాడు మనం ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన విషయం, దీని గురించి మరింత ఎక్కువ ఆలోచిస్తున్నాను. మీరు అక్కడ కూర్చుని పైన ఇక్కడున్న వ్యక్తి పట్ల ఆరాధనా వైఖరిని తెచ్చుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి.
మీకు వారంటే ఇష్టమే, వారిని గౌరవిస్తారు, మర్యాదనిస్తారు, వారంటే భయం ఉంది, వారి కోసం ప్రార్థిస్తారు. అయితే వాళ్ళు దేవుడు కారు. దేవునికి ప్రతినిధులు. మీకు దేవుని వాక్యాన్ని చెప్తున్నారు. అయితే దేవుడు రోషం గల దేవుడు, మీరాయనకు సొంతము. ఆమేన్. కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఎంతమంది జీవితంలో ఎంతో ఒత్తిడిలో ఉంటారు? మీరు చేయడానికి ఎంతో ఉందని ఎంతమంది ఫీల్ అవుతారు? ఒక చూడండి, ఒకలా దీన్ని నేను ఇప్పుడు స్లిప్ చేస్తాను. ఒకవేళ మీరు చేయవలసింది ఎక్కువ ఉంటే దేవుడు నాకేం చెప్పాడో చెప్తాను. నువ్వే షెడ్యూల్ వేసుకున్నావు, దాన్ని మార్చగలిగింది నువ్వే. ఇంకా చెప్పాలంటే ఈరోజు తెలుసుకుంటారు, మీరు చేస్తున్న ప్రతిదీ కానీ వ్రాసుకుని తర్వాత మిమ్మల్ని ప్రశ్నించుకుంటే నేను ఇది ఎందుకు చేస్తున్నాను అని మీ షెడ్యూల్ని క్లియర్ చేసుకుంటారు. అంటే వెంటనే ఏం చేయాలో తోచనంత టైం ఉంటుంది. ఎందుకంటే మనం ఈరోజు చెప్పుకునే విషయాల్లో ఒకటి ఈ ప్రజల్ని ప్రీతిపరిచే విషయం గురించి ఏమిటంటే ఉద్దేశాలు. తెలుసా, మన ఉద్దేశాల్లో మనం ఎంత ఎక్కువగా చూడాలో అంతగా చూడము అని. ఈ మధ్యన చదివాను ఏమనంటే, ఆత్మిక నిజాయితీ అంటే మీతో మీరు క్రూరంగా నిజాయితీగా ఉండే సామర్థ్యం అని. దాన్ని మళ్ళీ చెప్తాను. నిజంగా ఇది ఆలోచించాల్సిన విషయం. ఈరోజు కొన్ని విషయాలను చెప్తా, అవి కొంచెం లోతైన విషయాలు. అయితే ముందు సర్వీస్లో గొప్పగా ఉన్నాను అంటే ఆ సర్వీస్లో బహుశా ఎన్నడూ లేనంత మంచిగా ఉన్నాను. వారిని ఎంతో ప్రేమగా చూస్తూ వాళ్ళెంత అద్భుతంగా ఉన్నారో చెప్పాను. అది అంటే ఆ సందేశంలో ఎవరికీ ఏ తప్పు కనిపించలేదు. అవును, ఎవరైనా చెప్పారేమో ఈ సందేశం నేను చెప్పేదాని గురించి మీరు ఆలోచించవలసిన వాటిల్లో ఒకటి. అరుదుగా తెలుసా నేనేమనుకుంటానో, మనం నిజంగా ఏదైనా ఎందుకు చేస్తున్నామో అన్న దాని గురించి ఆలోచిస్తామా అని. నిర్ణయాలు తీసుకుని చేసేస్తుంటాం, లేదా ప్రజలు చేయమంటారు కనుక, లేదా ఆశించింది అదే కనుక అది తప్పనిసరిగా చేయవలసింది అని. చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు శాంతంగా చేయగలిగిన దానికంటే ఎక్కువగా ఎన్నడూ దేవుడు చేయడానికి ఇవ్వడు.
అలాగే దేవుడు ఎన్నడూ మీరు చేయగలిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడు. త్వరపడాల్సిన అవసరం లేదు. <laughs> అవును, వావ్. ఇప్పుడు ఎంతమంది దాన్ని నమ్ముతారు? అంటే మనకున్న జీవన శైలిని దేవుడు మనకు ఇవ్వడం లేదు. <laughs> లోకమే అలా చేస్తుంది. ఒకలా మనం అనుసరిస్తున్నాం అంతే. అందులోని భాగం ప్రతిదానికి మనం అవును అన్నందునే మనం కాదు అని కొన్నిటికి ఎలా చెప్పాలో తెలుసుకోవాలి. ప్రజలకు కోపం తెప్పించడానికి భయపడితే అలా చేయలేరు. మీరు ప్రజలను ఇంప్రెస్ చేయాలని అనుకున్నంత కాలం ఎన్నడూ ఫ్రీగా ఉండలేరు. ప్రజల్ని ప్రీతిపరచడానికి జీవిస్తే వారిని ప్రీతిపరచడం మానివేసినప్పుడు వేడి బంగాళాదుంపలా పడేస్తారు. నాకు అనుభవం ఉంది కనుక తెలుసు. పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందడానికి ముందు నేను వెళ్ళిన ఒక చర్చిలో ఒక గ్రూప్ ఉండేది. నేను అనుకున్నాను వాళ్ళు నిజంగా, నేను ఆ ఫ్రెండ్స్ని పొందడానికి ఎంతో శ్రమ పడ్డాను. చూడండి, వాళ్ళు సరైన గ్రూప్. నాకు రైట్ గ్రూప్లో ఉండాలని ఉండేది. అయితే చర్చిలోనూ క్లిక్స్ ఉంటాయి. నేను మంచి గ్రూప్లో ఉండాలనుకున్నాను. సరే, డేవ్ ఎల్డర్గా ఉన్నారు, నేను చర్చ్ బోర్డులో ఉన్నాను. మమ్మల్ని నిజంగా ప్రేమిస్తుంది అనుకున్న మా చిన్న గ్రూప్తో కలిసి అన్నీ చేసేవాళ్ళం. అయితే అది అత్యంత వింతైంది. దేవుడు నన్ను పరిచర్యలోనికి పిలిచినప్పుడు వాళ్ళంతా ఒక హాట్ పొటాటోలా పడేశారు. చర్చిని వదిలి వెళ్ళిపోమన్నారు. స్త్రీలు అలా చేయగలరని దేవుడు నమ్మినా వాళ్ళు నమ్మలేదు. అయితే తెలుసా, ఇది జరిగి నలభై ఏడేళ్ళయింది. నేను ఇంకా ఇక్కడే ఉన్నాను. వాళ్ళేం చేస్తున్నారో నాకు తెలియదు. అయితే ఒకలా ఆసక్తికరమైంది, మీరేం చేస్తారో దానికి మీకు తీర్పు తెచ్చేవారు సహజంగా వాళ్లే ఏమీ చేయకుండా ఉంటారు. <laughs> మీకు తీర్పు తీర్చడం అనేది వాళ్ళు ఏమి చేయకుండా ఉండడం గురించి మంచిగా ఫీల్ అయ్యేలా చేస్తుంది. ప్రజల్ని ప్రీతిపరచడానికి జీవించమని బైబిల్ చెప్తుంది. గలతీ ఒకటి పది నాకు ఈ వచనం ఇష్టం. పౌలు చెప్పాడు, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా దేవుని దయనా? కాబట్టి ఇది మంచి ప్రశ్న. మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? ఇప్పుడు అతడేం చెప్పాడో వినండి, అద్భుతంగా ఉంటుంది. నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. ఓకే, నేనెంత ఈజీగా నా జీవితం మీద దేవుని పిలుపుని మిస్ చేసి ఉండేదాన్నో ఆలోచించండి.
ఆ ఒత్తిడికి గాని తల వంచి ఉంటే నా నా ఫ్రెండ్స్ అని అనుకున్న వారందరూ, అంటే వాళ్ళు నాకు ఇలా చెప్పారు, తప్పు చేస్తున్నావు, స్త్రీలు నియమించబడరు. అవును, నియమించబడరు, స్త్రీలు ఈ పని చేయరు, నీకు సరైన పర్సనాలిటీ లేదు. అదే అదే ఒక వ్యక్తి మనం చెప్పుకున్నవారు. <laughs> దాని అర్థం తెలుసా? దాని గురించి చెప్పుకున్నాం, నీకు సరైన పర్సనాలిటీ ఉందని మాకు అనిపించడం లేదు. కొన్నిసార్లు దేవుని నుంచి మీకు ఏదైనా స్వప్నం కలిగినప్పుడు చెప్పాలంటే దాన్ని మీ మనసులోనే ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే అందరూ మీకే సంతోషిస్తారని అనుకుంటే అలా కాకపోవచ్చును. <laughs> ఎవరు దేవుడు యూజ్ చేసుకోలేడు అనుకునే వారిని ఎంచుకుంటాడంటే ఆసక్తికరంగా లేదు. నిజంగా నేను అసలు పనికిరాని క్యాండిడేట్నే వాళ్ళనేది నిజం. సహజంగా నాకు సరైన పర్సనాలిటీ లేదు. మీకు తెలుసా, ప్రపంచంలో నా స్వరం అత్యంత మధురమైందేమి కాదు. అయినా దేవుడు దాన్ని ప్రపంచవ్యాప్తంగా బ్లాస్ట్ చేస్తున్నాడు. కాబట్టి నేను చెప్పగలిగింది బహుశా అది కొంచెంగా చెడు వైఖరేమో నాకు తెలియదు. బహుశా ఎక్కువగా టీవీలో వస్తున్నందున నాకు తీర్పు తీర్చిన ప్రజలందరూ వాళ్ళ టీవీని నన్ను దాటకుండా చూడలేరు. నన్ను చర్చి నుండి వెళ్ళిపోమ్మన్నారు పరిశుద్ధాత్మతో నిండి ఉన్నందున. వావ్! యోహాను పన్నెండు నలభై రెండు నలభై మూడు. అయినను ఇదంతా జరిగినా కూడా అధికారుల్లో కూడా అనేకులు అధికారులు మరియు మేధావులు ఆయన యందు విశ్వాసముంచిరి. దీన్ని వినండి, సమాజంలో నుండి వెలివేయబడుదుమేమో అని పరిసయ్యులకు భయపడి ఒకవేళ వాళ్ళు క్రీస్తుని ఒప్పుకుంటే వారు ఒప్పుకొనలేదు. వావ్! <laughs> అంటే యేసుతో సంబంధాన్ని గ్రూప్లోని భాగంగా ఉండరేమో అన్న భయంతో వదిలివేశారు. మీరు గ్రూప్లోని భాగం కాకుండా బ్రతకగలరని చెప్పగలను. <laughs> నిజం చెప్పాలంటే కొన్నిసార్లు మీరెంత బాగుంటారు, యేసుతో ఉండండి. కాబట్టి పౌలు ఇక్కడ చెబుతూ ఉన్నాడు, నేనిప్పటికీ మనుషులను సంతోష పెట్టువాడనైతే క్రీస్తు దాసుని కాకేపోదును.
నా జీవితం మీద ఉన్న దేవుని పిలుపుని పూర్తిగా మిస్ చేసి ఉండేదాన్ని. ప్రజలకు హెల్ప్ చేయడానికి దేవుడిచ్చిన అద్భుతమైన వాటన్నిటిని మిస్ చేసేదాన్ని. ఒకవేళ నా ఫ్రెండ్స్ని పోగొట్టుకోకూడదు అనుకుంటే అదంత ఈజీ కాదు. మన ఫ్రెండ్స్ని పోగొట్టుకుని కుటుంబ సభ్యులు మనకు విరోధంగా అవడం అంటే ఒక్క సెకండ్ కూడా అనుకోకండి అపవాది రెడ్ కార్పెట్ను పరుస్తాడని దేవుడేమైనా చేయడానికి పిలుపునిస్తే. అపవాది మీకు విరోధంగా యూజ్ చేసే అతిపెద్ద ఆయుధము ప్రజలు మీ గురించి ఏమనుకుంటారు అన్నదే. వాళ్ళు ఏమంటారన్న భయమే. మనం దేవుణ్ణి సంతోష సంతోషపెట్టడానికి జీవించాలని బైబిల్ చెప్తుంది, మనుషుల్ని కాదు. మనుషుల్ని పెట్టాలనుకుంటాం, అయితే దాని అర్థం దేవుణ్ణి అసంతోషపరచాలంటే అప్పుడు దేవుణ్ణి ఎంచుకోవాలి. ఆమేన్. ఇప్పుడు ఉద్దేశాలు. My my my. చూడండి, మనం ఏం చేస్తామన్న దానిలో దేవునికంత ఆసక్తి ఉండదు, ఎందుకు చేస్తామన్న దానిలో ఉన్నంతగా. దేవుడు ప్రజల పట్ల అంత దయగా ఉండగలగడానికి ఉన్న కారణాల్లో ఒకటి ఏమిటి అన్నదాని వెనుకున్న ఎందుకన్నా చూస్తాడు. నాలాంటి దాన్ని యూజ్ చేసుకోవడానికి ఆయన ఎందుకు ఎంచుకున్నాడు? ఎందుకంటే నిజాయితీగా, నిజంగా, సహజంగా నేను ఇప్పటికీ ఇది చేయడానికి బహుశా అర్హురాలిని కానేమో. ఇది చేయడానికి అంటే నాకున్నది ట్వెల్త్ గ్రేడ్ ఎడ్యుకేషనే. ఇప్పుడు ఎన్నో డిగ్రీలు ఉన్నాయి, ఎందుకంటే అవన్నీ గౌరవార్థపు డిగ్రీలే. అయితే కాలేజీకి వెళ్ళాలనుకున్నా, నిజంగా వెళ్ళాలనుకున్నాను. మా టీచర్స్ నన్ను జర్నలిజం స్కాలర్షిప్కి ట్రై చేయమన్నారు, నేను వ్రాయగలనని గుర్తించినందున. నేను జర్నలిజం స్కూల్కి వెళ్ళలేదు, కానీ ఎంతో ఆసక్తికరం. నూట యాభై పుస్తకాలను వ్రాశాను. దాదాపుగా డెబ్భై మిలియన్ల బుక్స్ అమ్ముడుపోయాయి, ప్రపంచవ్యాప్తంగా పంచిపెట్టాను. కాబట్టి ఒక లేడీ ఇలా అనడం చూసి అద్భుతం అని, మీరన్నది ఎంతో నిజం అంటే ఒక ప్రసంగాన్ని ఎలా వ్రాయాలో క్లాస్కి వెళ్ళలేదు, ఎన్నడూ పబ్లిక్ స్పీకింగ్ క్లాస్ చేయలేదు, ఎన్నడూ ఎలాంటి ప్రొఫెషన్ ట్రైనింగ్ లేదు, సెమినారికి కూడా వెళ్ళలేదు. అయితే ప్రజలు చూడందేదో దేవుడు చూశాడు. ఏమిటి అన్నదాని వెనుకున్న ఎందుకుని చూశాడు. అప్పుడు నా ప్రవర్తన చూసిన ప్రజలు అదేదో నేను ఎన్నో చెడు పనులు చేస్తున్నానని కాదు, కానీ కేవలం ఆ కఠినత్వం. అలా ఎందుకు ఉన్నానో దేవునికి తెలుసు. ఆయన్ని ప్రేమిస్తున్నాను అని ఆయనకు తెలుసు. నాతో కలిసి వర్క్ చేయగలడని ఆయన నన్ను మార్గంలో చూశాడు, అలాగే మిమ్మల్ని చూస్తాడు. ఆమేన్.
ఒక విషయం చెప్పనా, ఆయన్ను మార్చనిస్తే దేవుడు ఎవరినైనా మార్చగలడు, ఎవరినైనా. ఉద్దేశాలు. మీరెందుకు పనులు చేస్తున్నారన్న దాని గురించి మీతో మీరు కఠినంగా నిజాయితీగా ఉండండి. ఎవరైనా ఏదైనా చేయమని అడిగినప్పుడు ఇలా అనకండి, అలాగే వాళ్ళు అడగగానే మీ షెడ్యూల్ని చెక్ చేసుకుని రేపే సంగతి చెప్తామని చెప్పండి. అప్పుడు అసలు దానికి ఎంత సమయం, శ్రమ కావాలన్న దాని గురించి ఆలోచించండి. చూడండి, ఎవరైనా నాతో ఇలా అనడం చాలా ఈజీ. ఓ, మా సభలో మీరు ముఖ్యమైన స్పీకర్గా ఉండాలని దేవుడు చెప్పాడు. చూడండి, అది నన్ను ఎంతగానో కదిలించి వేసేది. ఎందుకంటే అనుకునేదాన్ని వాళ్ళకి దేవుడే చెప్పాడంటే నేను చేయడం మంచిది అని. చివరికి అనుకున్నా, కానీ దేవుడు నాకు చెప్పలేదే. మీకు చెప్పాడేమో, కానీ నాకు చెప్పలేదు. కాబట్టి ఇంటికి వెళ్ళి దేవుడు నాకు చెప్పాలనుకున్నాడా అని తెలుసుకోవడానికి టైం తీసుకున్నాను. ఎందుకంటే ఎంతోమందికి ఎన్నో సహాయాలు చేశానని తెలుసు. అయినా అప్పుడు చేయవలసిన ప్రతిదీ చేయవలసి వచ్చేది జాయిస్ మేయర్ మినిస్ట్రీస్ని రన్ చేసి మంచిగా ఆపరేట్ చేయడానికి. ప్రజలకు సహాయం చేయాలనుకుంటాం, అయితే కేవలం కొంతే చేయగలం. వినాలనుకునే వారు ఎవరైనా సరే అవును అనేది కాదు వినడం లాంటిదిలా ఉండదు. అయితే ప్రజలు జాగ్రత్తగా వినండి. నిజంగా ప్రజలు మిమ్మల్ని ప్రేమిస్తే, వాళ్ళు నిజమైన ఫ్రెండ్స్ అయితే, నిజంగా ప్రేమిస్తుంటే వాళ్ళు వారిని కాదు దేవుణ్ణి అనుసరించాలని అంటారు. కొన్ని సందర్భాలున్నాయి, నేను కొంతమందిని ఏదో చేయమని చెప్పినవి, దానికి వాళ్ళు I'm sorry అన్నారు. నేను కాదని చెప్పాలి. దేవుడు అలా చేయాలని అనుకోడు. నేను ఎలా అంటే, హే చాలా బాగుంది, మీరు దేవుణ్ణి అనుసరించాలి. మీరు నిజంగా ప్రజల్ని ప్రేమిస్తే వాళ్ళు దేవుణ్ణి అనుసరించాలనుకుంటారు, మిమ్మల్ని కాదు. దేవుడు కోరుకునేది మీరు కోరుకుంటే. ఆమేన్. కనుక ప్రజల మీద ఆ ఒత్తిడిని వేయకండి. వాళ్ళు మీరు చెప్పింది చేయడానికి మీరు ప్రయత్నిస్తూ వాళ్ళు దేవుని నుంచి వినడానికి ప్రోత్సహించండి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.